మెగాభిమానులందరికీ విజ్ఞప్తి. గత కొంతకాలంగా జరుగుతున్నటువంటి రాజకీయ పరిస్థితి దృష్ట్యా అభిమానుల్లో కొన్ని గందరగోళ పరిస్థితులు ఏర్పడ్డాయి. వారికి స్పష్టంగా చెప్పడానికి ప్రకటన చేస్తున్నాను. చిరంజీవి గారు మా అన్నయ్య, మా అందరికీ ఒక గొప్ప రాజమార్గాన్ని తయారు చేశారు. ఈ రాజమార్గాన్ని తయారు చేయడానికి ఆయన ఎన్ని వ్యయ ప్రయాసాలు కోర్చారో, ఎన్ని కష్ట నష్టాలు కోర్చారో నాకు బాగా తెలుసు. తమ్ముళ్ళుగా మాకే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అభిమానులందరికీ అభిమానులంటే వీళ్ళు, అభిమానం అంటే ఇది అనే ఒక గొప్ప గుర్తింపు అభిమానులు కూడా తీసుకొచ్చి ఈ సమాజంలో వారికి గౌరవాన్ని సంపాదించిన వ్యక్తి మన అన్నయ్య చిరంజీవి గారు. అన్నయ్య గారు వేసిన ఈ రాజమార్గంలో నేను కానీ, కళ్యాణ్ కానీ, చరణ్, బన్నీ, అరవింద్ గారు మేమందరం కూడా మా మా స్థాయిలకు తగ్గట్టు ఒక మంచి గుర్తింపు, పేరు, ప్రఖ్యాతులు సంపాదించుకున్నాం. అన్నయ్య వేసిన ఈ మార్గంలో ఎవరెవరు ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నా నేను, అన్నయ్యని అభిమానించే అభిమానులు మాకు ఈ సమాజంలో గుర్తింపు, గౌరవం, పేరు అన్నీ తీసుకొచ్చినటువంటి అన్నయ్యతోనే ఉంటాం. ఇందులో ఎలాంటి సందేహాలకి తావులేదు. We are with you అన్నయ్య, మేము నీతోనే ఉంటాం. Thank you.